చిరు, ఏం కాయలు ఇవి? మామిడికాయలు, రసాలా, కొత్తపల్లి కొబ్బరా, ఏంటివి? దేశవాళీ కాయలా? ఆవకాయ ఎవరు పడుతున్నారు? అమ్మ పడుతుందా? నువ్వేం చేస్తున్నావు? శుభ్రం చేస్తున్నావా? చేస్తున్నావా? ఏ చేయట్లేదా? చెప్పు, చేస్తున్నావా లేదా? ఏ నీ చేతులు సరిగా పనిచేయవా? ఏ చేతులు చూపించు ఒకసారి, పట్టుకో, మొక్కలను పట్టుకో ఒకసారి చూద్దాం ఎలా శుభ్రం చేస్తావా. అయ్యయ్యో, కుడి చెయ్య నీ మాట వినట్లేదే. చాలా బాగున్నాయి, చాలా నీట్గా ఉన్నాయి. నువ్వు కూడా పని చేస్తున్నావే. ఓ పక్కనేమో ఇంటి పని చేయించున్నావు, ఓ పక్కనేమో పచ్చడికి రెడీ చేస్తున్నావు. ఆవకాయకి రెడీ. ఇది నూనె డబ్బా సీల్ చేస్తున్నాను. ఇది లోపల ఏంటి ఎంత గట్టిగా ఉందో. నేను నూనె డబ్బా ఇప్పుడు సీల్ చేసి నూనె పోస్తున్నాను. ఆవకాయకి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఆవకాయ ఎలా పెట్టాలో మీకు చెప్తున్నాను, చూసి నేర్చుకోండి. సాల్ట్ నాలుగు డబ్బాలు, కారం ఎనిమిది డబ్బాలు. ముక్కలు చూసారా, అవి నాలుగు మానికలు. ఆఫ్ చేయి. సాల్ట్ కారం ఇలా కలుపుకోవాలి, మొత్తం మిక్స్ అయ్యే వరకు ఇలా కలుపుకోవాలి. తర్వాత సాల్ట్ కారం ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఆవు పిండి పోసుకోవాలి. మనకి ఎంత కావాలంటే అంత, మన ఇష్టం. నేనైతే ఇందులో డబ్బన్నర పోసు డబ్బన్నర పోస్తున్నాను. మీ ఇష్టం, మీకు ఎంత కావాలంటే అంత పోసుకోవచ్చు. తర్వాత మెంతిపిండి పోసుకోవాలి. ఇవి మొత్తం మళ్ళీ కలుపుకోవాలి.
ఇందులో నేను కేజీ ఉల్లిపాయ ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను. మీకు కావాలంటే మీ ఇష్టం, మామిడికాయలు బట్టి వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు అయితే చాలా సువాసన వస్తాయి, మంచి వాసన, బాగుంటుంది స్మెల్. ఆవకాయ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. నూనె గిన్నెలో పక్కన పెట్టుకుని అందులో ఈ మామిడి ముక్కలు వేసుకుని ఇలాగా కొంచెం కొంచెం ఇలా చేసుకుని కారం వేసుకోవాలి. కారం వేసుకుంటే అలాగా నూనెలో వేసి ముక్కలు తొందరగా మెత్తబడవు, బాగుంటుంది. అప్పుడు కారం ఇలాగా కలిపి మొత్తం వేరే దాంట్లోకి వేసుకోవాలి. ఇలా వేరే దాంట్లోకి వేసుకుని మొత్తం ఇలాగే చేయాలి, బాగుంటుంది. ఇలా నూనె పోసుకుని, నేనైతే రెండు కేజీలు నూనె పోసాను ఇందులో. బాగా కలుపుకుని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం మూడో రోజున మళ్ళీ నూనె పోసుకుని కలుపుకోవాలి. సాల్ట్ సరిపోతే కొంచెం వేసుకోవచ్చు, సరిపోతే అవసరం లేదు. చూసారా ఎంత బాగుందో, నోరు ఊరిపోతుంది. ఆవకాయ ముక్క, ఇది మామిడికాయ ముక్క చూడండి, చూస్తుంటే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. హనుమాన్ సినిమా చూసారా, అందులో ఆవకాయని చూసారా, అలా ఉంది ఈ ఆవకాయ. వేడి వేడి అన్నంలో ఈ ఆవకాయ నెయ్యి వేసుకుని తింటే అబ్బబ్బబ్బా చాలా చాలా బాగుంటుంది. నోరు ఊరిపోతుంది చెప్తుంటేనే. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ తర్వాత వేడి వేడి అన్నంలో ఇప్పుడే నేను చేసిన ఆవకాయ వేస్తున్నా, దీంతో పాటు నెయ్యి కూడా వేస్తున్నా. ఈ రెండు కలుపుకుని తింటే అసలు బిర్యానీ కూడా పనిచేయదు. చూసారా ఎంత బాగుందో, మీకు కూడా నోరు ఊరుతుంది కదా. రండి మరి వచ్చేయండి.